Khammam జిల్లా కార్యదర్శి sfi తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 30వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, బీఈడి అనేక ప్రొఫెషనల్ కళాశాలల బంద్ని నిర్వహిస్తూ ఉన్నాం. బంద్ యొక్క నేపథ్యం ఏదైతే గత 4 సంవత్సరాల నుండి 8,500 కోట్లకు పైగా పెండింగ్ స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ ఉన్నాయో తక్షణమే వాటిని విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా గత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే విద్యా వ్యతిరేక విధానాలను అనుసరించిందో, మాది ప్రజాప్రభుత్వం, విద్యారంగానికి మేము అధిక నిధులను కేటాయిస్తాం, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం విద్యారంగానికి సంబంధించినటువంటి స్కాలర్షిప్స్ కానీ రియంబర్స్మెంట్స్ కానీ విడుదల చేస్తామని చెప్పేసి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో సహా పెట్టుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా విద్యారంగాన్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ 2.5 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా ఇప్పటి వరకు విద్యాశాఖకి ఒక మంత్రి కూడా లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి నిద్రపోతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిద్ర లేపడం కోసం పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈ యొక్క బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలి. అదేవిధంగా విద్యావేత్తలు, అదేవిధంగా కరస్పాండెంట్లు, యాజమాన్యాలు అందరూ కూడా ఈ బంద్కు మద్దతును తెలియజేయాలని చెప్పేసి khammam జిల్లా కమిటీగా విజ్ఞప్తి.